అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నమస్తే, నేను విజయ్. బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్ దాడి చేసింది ఎవరు? దీని వెనక ఖచ్చితంగా బిష్ణోయ్ గ్యాంగ్ ఉందా? అసలు దీని గురించి మాట్లాడదాం. జనరల్గా ముంబైలోనే ఇలాంటి అటాక్స్ ఎందుకు జరుగుతాయి? ముఖ్యంగా హీరోలపైనే ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి? దీని గురించి మాట్లాడదాం. మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు మాజీ సిబిఐ JD Laxmi Narayan గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి విజయ్ గారు.
ముంబైలో మీరు ఆల్రెడీ వర్క్ చేశారు. అసలు ఎలా ఉంటుంది సార్ అక్కడ కండిషన్ ఎలా ఉంటుంది? అంటే బాలీవుడ్ హీరోస్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, లేదంటే కొంతమంది బిజినెస్ మ్యాన్స్ని ఇలా రకరకాలుగా బెదిరింపులు వస్తుంటాయి. ఇక్కడ కోటి రూపాయలు డిమాండ్ చేశాడు ఈ దుండగుడు అనేటువంటి వార్త కూడా వింటున్నాం. కరెక్టే అంటారు అయితే?
ముంబైలో మేము పనిచేసేటప్పుడు గ్యాంగ్ వార్ అన్నది అండర్ అప్పుడు ఇబ్రహీం గ్యాంగ్ అని, చోటా షకీల్ గ్యాంగ్ అని, చోటా రాజన్ గ్యాంగ్ అని, ఈ విధంగా ముగ్గురు నలుగురు గ్యాంగ్స్టర్స్ వీళ్ళు వాళ్ళ గ్యాంగ్స్తో ఆపరేట్ చేస్తూ ఉండేవాళ్ళు. సో ఆ విధమైన పరిస్థితి క్రమక్రమంగా తగ్గిపోయింది. ఆ తర్వాత ఈ మధ్యలో ఈ విధమైన కాల్, ఇంతకుముందు బాబా సిద్దికి అని ఒక పొలిటీషియన్ ఒక మర్డర్ జరిగింది. ఆ తర్వాత నిన్న చూస్తే సైఫ్ అలీ ఖాన్ మీద ఈ విధంగా నైఫ్తో అటాక్ చేయడం జరిగిందని నేను విన్నాను. సో ఈ విధంగా చూసుకుంటుంటే అక్కడ ఉన్న జనరల్గా ఈ క్రిమినల్స్ వీళ్ళందరూ కూడా బాలీవుడ్ మీద ఎందుకు పడతారంటే వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్టార్షన్ చేస్తారు. అంటే భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు రాబట్టడానికి వీరందరూ కూడా ప్రయత్నిస్తుంటారు, ఈవెన్ పొలిటీషియన్స్ కావచ్చు వీళ్ళ దగ్గర. కాబట్టి ఇటువంటిది ఈ మధ్య కాలంలో చాలా తగ్గిపోయింది అసలు. కానీ ఈ మధ్య అంటే బాబా సిద్దికి తర్వాత నిన్న ఇన్సిడెంట్ వీటి వల్ల మళ్ళా ఏం జరుగుతోంది, తర్వాత సల్మాన్ ఖాన్కి ఆ విధంగా థ్రెట్స్ రావడము, సో ఈ విధమైన పరిస్థితులు అనేవి కూడా మనం చూసాం. సో ఈ బ్యాక్గ్రౌండ్లో ఈ సైఫ్ అలీ ఖాన్, ఎందుకంటే వారి ఇంటి మీదే, ఇంట్లోనే, ఇంటి పరిసరాల్లోనే వాళ్ళ అటాక్ జరిగిందని కూడా నేను విన్నాను. అంటే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ సీసీటీవీ కెమెరాలో కూడా ఆ వ్యక్తి యొక్క ఇమేజెస్ అవి దొరికాయన్నారు. మరి ఇప్పుడు అతన్ని పట్టుకుంటే తప్ప ఈ విషయంలో ఏం జరిగింది అన్నది, ఆ తర్వాత ఆయనకి ఏదైనా ఫోన్ కాల్స్ ఇవి వచ్చినప్పుడు అవి చేసి మామూలుగా విశ్లేషణ చేసిన తర్వాత, అనాలిసిస్ చేసిన తర్వాత ఈ కేసు వెనకాల ఎవరున్నారన్నది బాంబే పోలీసులు నిర్ధారిస్తారు. సో ఆ విధంగా ఎంక్వైరీ జరుగుతుంది. I think local D C P కూడా టీవీలో మాట్లాడినట్టు నేను చూశాను.
సార్, ఆల్రెడీ మీరు చాలా కేసెస్ను కూడా మీరు ఛాలెంజింగ్ కేసెస్ అంతా కూడా మీరు సక్సెస్ఫుల్గా సాల్వ్ చేశారు. అంటే ఈ కేసులో చూస్తే ఒక దొంగ ఆ స్థాయిలో అక్కడికి వెళ్ళి అందులోనూ సైఫ్ అలీ ఖాన్ మీద నేరుగా కత్తితో దాడి చేసేటువంటి పరిస్థితి ఉంటుందా? దీని వెనక ఏదన్నా కుట్రే ఉన్నా ఉందనుకోవచ్చా?
అంటే ఇప్పుడు ఏంటంటే ఆ వ్యక్తి అక్కడికి ఎలా వెళ్ళగలిగాడు? జనరల్గా ఈ బాలీవుడ్ స్టార్స్ ఇంటి ముందు సఫిషియంట్ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. వాళ్ళు స్వయంగా కూడా వెళుతున్నప్పుడు బౌన్సర్లు ఇలాంటి వ్యవస్థ కూడా పెట్టుకుంటారు. ఎవరికైతే థ్రెట్ పర్సెప్షన్ ఉంటుందో వారికి ఈవెన్ పోలీసులు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి ఈ సైఫ్ అలీ ఖాన్ సందర్భంలో ఆయన సెక్యూరిటీ ఏ విధంగా ఉంది అన్నది కూడా వాళ్ళు అనలైజ్ చేయాలి. తర్వాత ఈ వ్యక్తి అక్కడి వరకు ఎలా వెళ్ళగలిగాడు, ఇతను ఏమన్నా ఆ ఇంట్లోనే పనిచేసే వ్యక్తా, అది కూడా ఒక అనుమానం. తర్వాత ఈ ఒక్క వ్యక్తి చేయడం వెనకాల ఇంకా ఎవరైనా ఉన్నారా అన్నది కూడా చూడాలి. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క ఫోన్ కాల్ అనాలిసిస్ కానీ, ఆ వ్యక్తి ఎక్కడ ఉంటున్నాడు, తర్వాత ఆ పరిసర ప్రాంతాల్లో అతని మిత్రులు, డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ ద్వారా ఈ విషయం తెలుస్తుంది. సో దానికి పోలీసులు ఆల్రెడీ వాళ్ళు రంగంలోకి దిగారు. వారు ఈ విధంగా అనాలిసిస్ అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో దీని వెనకాల ఏదైనా కుట్ర ఉందా, ఈ కుట్రకు ఆద్యులు ఎవరు, తర్వాత సైఫ్ అలీ ఖాన్ని టార్గెట్గా తీసుకోవాల్సిన అవసరం ఏముంది, ఇవన్నీ కూడా అనలిస్ట్ చేయాలి. చేస్తే తప్ప ఇన్వెస్టిగేషన్లో ఫైనల్గా ఎవరెవరు ఉన్నారు, దీని వెనకాల కుట్ర ఉందా, లేకుంటే ఈ వ్యక్తి మానసిక స్థితి ఏంటి. కొంతమంది ఏంటంటే వార్తల్లోకి రావడానికి కూడా ఇటువంటి ఇన్సిడెంట్స్ చేస్తుంటారు. కొంతమంది ఏదైనా ఒక ఈ విధమైన ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి దాని ద్వారా తెలియాలి అని చెప్పేసి, ముఖ్యంగా ఈ సోషల్ మీడియా ప్రభావితమైన ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ప్రామినెన్స్ని, వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి ఏదైనా చేసినా పర్వాలేదు. అందుకనే మనం చూస్తుంటాం పిల్లలు స్టంట్స్ చేస్తుంటారు, రకరకాల విన్యాసాలు చేస్తుంటారు. అవన్నీ ఎందుకంటే మనం సోషల్ మీడియాలో మనం పాపులర్ అవ్వాలన్న ఒక ఇది కూడా ఉంటుంది. కాబట్టి ఈ హంతకుడు, ఈ వ్యక్తి ఎవరైతే దుండగుడు ఎవరైతే ఉన్నాడో అతన్ని పట్టుకొని అతన్ని అనాలిసిస్ చేసి అతన్ని ఇంట్రాగేట్ చేసిన తర్వాత ఇంకా ఎన్నో విషయాలు తెలుస్తాయని నేను అనుకుంటున్నాను.
సో ప్రస్తుతం అతనైతే ఎవరైతే దుండగుడు ఉన్నారో అతన్ని పట్టుకున్నారు పోలీసులు, ప్రస్తుతం విచారణ కూడా చేస్తున్నారు. అయితే ఈ విచారణ పూర్తయిన తర్వాత వాస్తవాలు బయటకు వస్తాయంటారా?
ఎస్, అంతే కదండి. ఎందుకంటే విచార ఈ అతన్ని ప్రశ్నించిన తర్వాత అతను కొన్ని క్లూస్ ఇస్తాడు. ఆ క్లూస్ ద్వారా ఇంకొకరిని దగ్గరికి వెళుతుంది. వారిని పట్టుకున్న తర్వాత మళ్ళా అలా జరుగుతుంది. కాబట్టి మనం ఏంటంటే ఇన్వెస్టిగేషన్కి టైం ఇవ్వాలి. సాధారణంగా ఎలా ఉంటుందంటే మీడియా ఇమీడియట్గా అతన్ని అరెస్ట్ చేశాడు కాబట్టి అతన్ని మీడియా ముందుకు తీసుకొచ్చి వెంటనే అతన్ని చెప్పి ప్రయత్నాలు చేయమని మీడియా కోరుకుంటుంది. అది మీడియా తప్పు కాదు. ఎందుకంటే మీడియా వాళ్ళు వాళ్ళ మీడియా ద్వారా అనేక విషయాలు ప్రజలకు తేరాలి, తెలియాలి అని కోరుకుంటారు. కానీ ఇన్వెస్టిగేషన్ దగ్గరికి వచ్చేసరికి మనకున్న విషయాలను వీలైనంత సూక్ష్మంగా పరిశీలించి ఇంకా దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు కుట్రదారులు, ఇవన్నీ తీసుకోవాలి. ఎందుకంటే ఫైనల్గా పోలీస్ అన్నది మీడియాకు వాళ్ళు అకౌంటబుల్ కాదు, కోర్టుకు అకౌంటబుల్. కాబట్టి చాలా చోట్ల మీడియాకు పోలీసులకు మీరు అనేక విషయాలు మాకు చెప్పలేదన్న ధోరణి కూడా ఉంటుంది. కాబట్టి I think ఈ ఇంట్రాగేషన్ చేసిన తర్వాత కొన్ని ఏవైతే విషయాలు వెల్లడించవచ్చో అలాంటి విషయాలు పిఆర్ఓ కానీ లేకుంటే అక్కడ ఉన్న సీనియర్ ఆఫీసర్ కానీ మీడియాకు తెలియజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కూడా ఓపికగా ఈ విషయంలో ఎవరున్నారో అన్న విషయాలు తెలిసేంత వరకు మీడియా కూడా ఓపిక పట్టాలని నేను చెబుతాను.
అలాగే సార్, గతంలో కూడా జింకలను హంటింగ్ చేసినటువంటి కేసెస్ కూడా ఈయన మీద ఉన్నాయి. అందుకనే బి బిష్నోయ్ గ్యాంగే ఇందులో ఎంటర్ అయింది. సో దీని వెనక వారు ఖచ్చితంగా ఈ గ్యాంగ్ ప్రమేయం ఉంటుందనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం ఉండొచ్చు అన్నారు?
ఎందుకంటే ఇప్పుడు ఒక కేసు జరిగిన తర్వాత దాన్ని రకరకాల యాంగిల్స్లో మనము ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మీరు లాస్ట్ టైం సల్మాన్ ఖాన్కి థ్రెటనింగ్ కావచ్చు, మీరు అన్నట్టు ఆ కృష్ణజింక ఆ బ్లాక్ బస్టర్డ్ ఈ అటాక్లో కూడా ఈయన కూడా ఉన్నారు. అప్పుడు హమ్ సాత్ సాత్ హై అనే ఫిలింలో రాజస్థాన్లో షూటింగ్ జరిగినప్పుడు వీరు ఆ విధంగా చేశారన్నది. తర్వాత అప్పుడు జరిగిన ఈ సంఘటన ఏదైతే ఉందో బాబా సిద్దికి, తర్వాత సల్మాన్ ఖాన్కి థ్రెట్స్, వీటన్నిటి వెనుక లారెన్స్ బిష్ణోయి గ్యాంగ్ ఉందని చెప్పేసి అక్కడ కొంతమంది పట్టుబడ్డారు. యాక్చువల్గా సల్మాన్ ఖాన్ ఇంటి ముందు కాల్పులు జరిగినప్పుడు అక్కడ కొంతమంది పట్టుబడ్డారు. ఆ టైంలో కూడా వాళ్ళు ఈ లారెన్స్ బిష్ణోయి గ్యాంగ్కి లింక్డ్ అని కూడా చెప్పడం జరిగింది. సో అవన్నీ తీసుకుంటే ఈ విధంగా ఈ వ్యక్తుల వెనకాల ఈ విధమైన కుట్ర జరగడానికి కారణాలేంటి, మోటివ్ ఏంటి, ఇవి కూడా తీసుకురావాల్సిన. అందుకని మీరు అన్నట్టు ఆ వ్యక్తి ఎవరైతే దాడి చేశాడో ఆ వ్యక్తి దొరికారు కాబట్టి ఆ వ్యక్తి స్వయంగా ఇందులో ఉన్నాడా, లేకుంటే అతన్ని ఎవరైనా ప్రోత్సహించారా, లేకుంటే ఏదైనా డబ్బులు ఇచ్చి అతన్ని ఈ విధంగా చేయడానికి ప్రయత్నించారా, అలాగైతే డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరు, ఆ విధంగా ఈ లింక్ అన్నది ఎస్టాబ్లిష్ అవుతుంది. సో ఈ లింక్ ప్రతి చిన్న క్లూ ఏదైతే దొరుకుతుందో దాన్ని పట్టుకొని దాన్ని అనలైజ్ చేయాలి. తర్వాత ప్రస్తుతం టెక్నాలజీ యుగం అవడం వల్ల ఈ పట్టుబడిన వ్యక్తి దగ్గర ఫోన్ ఏంటి, ఆ ఫోన్లో ఎవరితో కాంటాక్ట్లో ఉన్నాడు, అతని కాంటాక్ట్స్ ఏంటి, మెసేజెస్ ఏంటి, ఇవన్నీ కూడా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు చూసి దాన్ని బట్టి వీలైనంత త్వరగా ఈ గ్యాంగ్ను మొత్తాన్ని కూడా ఈ ఇన్వెస్టిగేషన్లో బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఇన్ కేస్ గ్యాంగ్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటే. అసలు యాక్చువల్గా ఈ క్రైమ్కి మోటివ్ ఏంటి, మూలంగా ఇది చేయాల్సిన ఉద్దేశం ఏంటి అన్నదాన్ని కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది.
అలాగే మనకి ముంబై అనగానే ఈ దేశానికి సంబంధించి కూడా ఆర్థిక రాజధానిగా మనం చెప్తుంటాం. ప్రపంచ దేశాల్లో కూడా ముంబై నగరానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కానీ అలాంటి ముంబైలోనే ఇలాంటి అటాక్స్ వరుసగా జరగడాన్ని ఎలా చూడాలంటారు?
అదే అన్నాను నేను, మేము ఉన్నప్పుడు ఆ గ్యాంగ్స్ ఏవైతే ఉన్నాయో క్రమక్రమంగా ఆ గ్యాంగ్లన్నీ కూడా ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయాయి. ఈ మధ్య కాలంలో, ఈ గత ఒక సంవత్సరం కాలంలో not only Mumbai, మిగతా దేశాలు చూసినా కూడా, మిగతా రాష్ట్రాలు చూసినా కూడా, ముఖ్యంగా పంజాబు ఆ పరిసర ప్రాంతాలలో లారెన్స్ బిష్ణోయి గ్యాంగ్ వాళ్ళు వాళ్ళు సుమారుగా ఎనభై తొంభై కేసులు వాళ్ళ అనుయాయుల మీద రిజిస్టర్ అయినట్టు అక్కడ అంటున్నారు. తర్వాత కెనడాలో గోల్డెన్ బ్రార్ అని ఒక అతను అక్కడ ఉండి అక్కడ వాళ్ళ ద్వారా వీళ్ళు చేస్తున్నారు. రకరకాల జైల్లో వీళ్ళందరూ ఉన్నారు, లారెన్స్ బిష్ణోయి తర్వాత వాళ్ళ టీం వాళ్ళు వాళ్ళు జైళ్లలోంచి ఫోన్లను ఉపయోగించుకొని ఒకరినొకరు కాంటాక్ట్లో ఉంటూ ఈ విధమైన చర్యలు చేస్తున్నారన్నది కూడా మనకు బయటకు వచ్చిన విషయం. మరి వీళ్లకు ఈ విధంగా ఫోన్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎవరైనా జైలు అధికారులు వీళ్లతో ఉన్నారా, లేకుంటే ఏదైనా పొలిటికల్ వాళ్ళు కూడా వీళ్ళ వెనకాల ఉన్నారా అన్నది కూడా ఈ విధమైన ఇన్వెస్టిగేషన్లో బయటికి తీయాల్సిన అంశం. కాబట్టి Baba Siddique murder investigation already Mumbai పోలీసులు చేస్తున్నారు. దానితో పాటు ఈ మధ్య ఈ లింక్ ఏదైనా ఉందా అన్నది కూడా చూడాల్సిన అంశం. కాబట్టి ఇటువంటి సంఘటన జరగడం అన్నది దురదృష్టకరం. ఎందుకంటే మీరు అన్నట్టు ముంబై ఆర్థిక రాజధాని కాబట్టి మళ్ళా ఈ గ్యాంగ్స్టర్స్ అన్న వాళ్ళు మళ్ళా వాళ్ళ తల ఎత్తుతున్నారా అన్న ఒక డౌట్ కూడా ఏర్పడుతుంది. దానివల్ల ఏంటంటే ఒక అభద్రతా భావం అన్నది ప్రజల్లో కూడా, ముఖ్యంగా ఇండస్ట్రియలిస్టులు, ఈ విధంగా బాలీవుడ్ వీళ్ళలో కూడా వెళ్ళే అవసరం ఉంది. కాబట్టి బాంబే పోలీస్ ఇమీడియట్గా ఈ కేసును పరిష్కరించాల్సిన అవసరం ఉంది. దీనిలో సత్యాసత్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఒక రకంగా ఇందులో ఉన్న మోటివ్ అది తెలిస్తే, ఉద్దేశం ఏంటో తెలిస్తే దాన్ని బట్టి మిగతా వాళ్ళు చేరుకోవాలన్న దానికి కూడా సులభం అవుతుంది. పోలీసులు కూడా ఏ విధంగా మొత్తం సెంటర్లో ఉన్న హోమ్ మినిస్ట్రీని ఏ విధంగా అలర్ట్ చేయాలి, తర్వాత ఈ లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే వారు తిహార్లో ఇక్కడ ఉన్న వాళ్ళని ఫైనల్గా తీసుకొచ్చి ఇప్పుడు గుజరాత్లో జైల్స్లో ఉన్నారు ఈ లారెన్స్ బిష్ణోయ్ వారు. కాబట్టి ఈ గుజరాత్ జైలుకి ట్రాన్స్ఫర్ అవడానికి కారణం ఏంటి, అక్కడ నుంచి మళ్ళా రిటర్న్ పంపించకపోవడానికి కారణం ఏంటి, ఇవన్నీ కూడా బయటికి తీయాలి. సో ఇవన్నీ బయటికి తీయాలంటే ఒక కేంద్ర దర్యాప్తు సంస్థలు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి. మేబీ నేను అనడం ఏంటంటే నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఎన్ఐఏ, వారు గనక ముందుకు రాగలిగితే, ఎందుకంటే ఇది కేవలం దేశ పరిమితి కాకుండా దేశ సరిహద్దులు కూడా దాటి ఎక్కడైనా విదేశాల్లో ఉన్నవారు కూడా దీని వెనకాల ఉన్నారు అని చెప్పేసి అప్పుడు బాబా సిద్దికి మర్డర్లో తీసుకో వచ్చిన కొన్ని అంశాలు. కాబట్టి ఆ కేసుకి ఈ కేసుకి ఎలాంటి సంబంధాలు ఉన్నాయన్నది తీయాలంటే ఒక నేషనల్ లెవెల్లో ఉన్న ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఏదైనా సిబిఐ కానీ ఎన్ఐఏ కానీ ఇందులో ముందుకు రావాలి అన్నది నేను జనరల్గా అంటాను. ఎందుకంటే ఈ కేసు యొక్క వ్యాప్తి, తర్వాత ఈ జరుగుతున్న సంఘటనల ఆధారంగా.
సార్, జనరల్గా కూడా అంటే అక్కడ ముంబైలో కూడా ఈ గ్యాంగ్స్టర్స్ పొలిటీషియన్స్ని కావచ్చు, లేదంటే సినిమా స్టార్లను, అలాగే వ్యాపారవేత్తలను పదే పదే బెదిరిస్తుంటారు. వాళ్ళ దగ్గర నుంచి కిడ్నాప్ చేస్తామని చెప్పి కొంత డబ్బును కూడా తీసుకుంటుంటారు. ఇదంతా కూడా రెగ్యులర్గా జరిగేటువంటి కల్చరు. కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి తప్ప మిగతావి అసలు బయటకు కూడా రావట్లేదు అనేది బయట చెప్తున్నటువంటి మాట. ఇది కరెక్టేనా? అలాగే జరుగుతూ ఉంటుంది ముంబైలో?
అంటే అదే అన్నాను, మీరు ఇంతకు ముందు ఇప్పుడు తొంభై రెండు తొంభై నాలుగు ఆ సమయంలో మేము అక్కడ పనిచేసేటప్పుడు, నేను నైంటీ సిక్స్లో అక్కడికి వెళ్ళాను. ఆ టైంలో ముఖ్యంగా నైంటీ నుంచి ఈ చర్యలు చాలా ఎక్కువయ్యాయి. ఆ తర్వాత ప్రభుత్వం కూడా మేల్కొంది. ఆ తర్వాత స్పెషల్ టాస్క్ ఫోర్స్లు ఏర్పాటు చేసి వీళ్ళని చాలామందిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత కొన్ని చోట్ల పోలీసుల మీద ప్రతిదాడులు చేసినప్పుడు వాళ్ళని ఎన్కౌంటర్స్ కూడా జరిగాయి. అక్కడ చాలామంది గ్యాంగ్స్టర్స్ ఎన్కౌంటర్లో కూడా వారు చనిపోవడం జరిగింది. తర్వాత ముఖ్యంగా చోటా రాజన్ ఎవరైతే అతను బ్యాంకాక్లో ఉండి ఆపరేట్ చేసేవాడో అతన్ని కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అఫ్ కోర్స్ దావూద్ ఇబ్రాహిం అయితే వెళ్ళిపోయి కరాచీలో ఉన్నారన్నది ఒక విషయం. తర్వాత అబూ సలేం ఎవరైతే దావూద్ ఇబ్రాహిం గ్యాంగ్లో ఉన్నారో అతన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఈవెన్ హైదరాబాద్ సిబిఐలో కూడా అతను పాస్పోర్ట్ ఫోర్జరీ చేసి తీసుకున్న సందర్భంలో అబూ సలేం, మోనికా బేడీలను వాళ్ళు కూడా లిస్బన్ నుంచి అంటే పోర్చుగల్ నుంచి తీసుకురావడం జరిగింది ఎక్స్ట్రడిషన్ తీసుకొని. కాబట్టి పోలీస్ తర్వాత సిబిఐ లాంటి ఏజెన్సీస్ కూడా ఈ గ్యాంగ్స్టర్స్ వీటికి తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటున్నారు. తర్వాత మహారాష్ట్రలో కొత్త చట్టం కూడా తీసుకురా జరిగింది. అది ఎం అంటారు, అంటే Maharashtra control of organised criminal యాక్ట్ అని చెప్పేసి అది కూడా తీసుకురావడం జరిగింది. ఆ చట్టాన్ని అనేక రాష్ట్రాలు కూడా వారి వారికి వాళ్ళు అన్వయించుకున్నారు. సో ఈ విధంగా పోలీసు విభాగం నుంచి తర్వాత ప్రభుత్వం నుంచి కూడా ఇటువంటి చర్యలు వ్యాప్తి చెందకుండా అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. చూద్దాం ఈ కేసులో ఈ పట్టుబడిన వ్యక్తి నుంచి ఇంకా ఎలాంటి సమాచారం దొరుకుతుంది, ఆ తర్వాత వారి వెనకాల ఉన్న ఎవరైనా ఉన్నారు, ఈ షడ్యంత్రం రచించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
సో సో ఫైనల్గా ఒక క్వశ్చన్ సార్, ఇప్పుడు ఆల్రెడీ ఈ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయక్ కూడా ఆయన ఇన్వాల్వ్ అయ్యారు. అంటే ఎన్కౌంటర్ జరిగేటువంటి అవకాశాలు లేకపోలేదనుకోవచ్చా?
అలా కాదు. అప్పుడు ఏంటంటే కొంతమందికి ఆ విధంగా వాళ్ళు కొన్ని ఎన్కౌంటర్లో వాళ్ళు ఉండడం వల్ల ఆ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని మీడియా వాళ్ళకి పేరు ఇచ్చారు. దయానాయక్ దయానాయక్ కావచ్చు, తర్వాత ఇంకా మిగతా కొంతమంది అక్కడ ఉండేవాళ్ళు, ఇన్స్పెక్టర్ విజయ్ సాలస్కర్, ఇలా రకరకాల వాళ్ళు ఉండేవాళ్ళు అక్కడ. సో వారందరికీ ఆ విధమైన పేరు వచ్చింది. ఎందుకంటే వీళ్ళు ఇన్వెస్టిగేషన్లో నిష్ణాతులు కాబట్టి ఈ విధంగా వీరు ముఖ్యంగా దయానాయక్ లాంటి వాళ్ళు బాలీవుడ్ మీద వచ్చిన ఇటువంటి చర్యలు కానీ, ఈ విధంగా థ్రెటనింగ్ కాల్స్ కానీ, వారు ఇంతకుముందు వాళ్ళ అనుభవంతో ఈ వ్యక్తిని ఇంట్రాగేట్ చేయడం ద్వారా వారికి ఉన్న అనుభవంతో వారు త్వరగా ఈ విషయాలు ఎలా జరిగాయి అన్న దాని గురించి అంచనా వేయగలరని ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. ఆ విషయంలో దయానాయక్ గారిని కూడా ఇందులో తీసుకురావడం జరిగి ఉంటుందని నేను అనుకుంటాను.
Right sir, thank you, thank you so much.
Thank you. నమస్కారం.
నమస్తే సార్.